Praise Lord. దేవుని నామమున అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. యెహోవా దొరుకు కాలమునందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వెదుకుడి. మరి దేవుణ్ణి మనం వెతికేవారుగా ఉండాలి. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి. దేవుణ్ణి మనం వెతకాలి. ఆయన సమీపంలో ఉండగానే మనం వేడుకోవాలి. గుడ్డి భిక్షకుడు దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు నన్ను కరుణించుము అని బిగ్గరగా కేకలు వేస్తూ కేకలు వేస్తూ ఆయన సమీపంలో ఉండగానే వేడుకున్నాడు. మరి ఒక సమయంలో నీ దేవుడు నిన్ను దాటిపోకముందే, నీ దేవుడు నీకు దూరంగా వెళ్ళకముందే నీ పాపాలు వదులుకొని, నీ పాపాలు వదులుకొని, నీ దోషాలు ఒప్పుకొని ఆయన ఎదుట నువ్వు ఆయనను వేడుకున్నట్లయితే దేవుడు ఆ బర్తమయిని ఏ విధంగా అయితే స్వస్థపరిచాడో నిన్ను కూడా స్వస్థపరచడానికి నీ దగ్గరికి కూడా రావటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఆ భర్తగా రక్షణ దొరకదు, నా కళ్ళు కనపడవు, ఈయన పోతే ఇక నాకు రక్షణ అనేది లేదు, నాకు స్వస్థత అనేది లేదు అని దావీదు కుమారుడా యేసు, నజరేయుడైన యేసు అని ఎంతో బిగ్గరగా కేకలు వేస్తూ కేకలు వేస్తూ దేవుణ్ణి వేడుకొన్నాడు. మరి దేవుడు ఆయన స్వరం విని అనేకులు ఆయనను గద్దించరు, కానీ దేవుడు ఆ మాట విని వానిని పిలవండి అని దేవుడు ఆగిండు. నువ్వు కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవునికి మొరపెట్టినట్లయితే నిన్ను దాటిపోని దేవుడు ఆయన. ఒకవేళ దేవుని మాట వినకుండా, దేవునికి లోబడకుండా నువ్వు ఉన్నట్లయితే, దేవుని మాటలు వినకుండా నువ్వు ఉన్నట్లు ధనవంతుడైన వ్యక్తి లాజరును మనం చూడొచ్చు. ధనవంతుడు తిన్నడు, తాగిండు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అన్నట్లుగా చేసి ఇష్టానుసారంగా తన జీవితంలో సుఖాన్ని అనుభవించిండు. దేవుణ్ణి వెతకలేదు. డబ్బుకిచ్చిన ప్రిఫరెన్స్, సుఖభోగాలకు ఇచ్చిన ప్రిఫరెన్స్ దేవునికి ఇయ్యలేకపోయిండు. తిండికి, తాగుడుకు, పడుకోవటానికి అతడు ఇచ్చాడు, కానీ దేవుడికి మాత్రం సమయాన్ని ఇచ్చాడు. కానీ అతడు తినటానికి, తాగటానికి, పడుకోవటానికి సమయాన్ని ఇచ్చాడు. కానీ మరి ఆ దరిద్రుడైన లాజరు మాత్రం ఆ బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలను తీసుకొని ఒక్కొక్కటిగా తింటూ అతడి జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ తనకిచ్చిన రక్షణను కాపాడుకున్నాడు. మరి ఒక సాయంకాల సమయంలో నీకు ఇచ్చిన రక్షణ నువ్వు పోగొట్టుకుంటా దేవుడు సమీపంలో ఉండగానే నువ్వు ఆయనను వేడుకొని నట్లయితే దేవుడు నీకు దొరుకుతాడు. ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే నీకు రక్షణ కలుగుతుంది. ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే, ఆయన బలమును, ఆయన సన్నిధిని నువ్వు వెతికినట్లయితే యుగయుగములు ఆయనతో నువ్వు జీవిస్తావు. Praise Lord.